మీనా బొమ్మల కొలువు కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న బొమ్మలన్నింటినీ అయితే బాగా తుడిచి అవన్నీ సర్దుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే తనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రవి శృతి వాళ్ళు వచ్చి ఏంటి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఇదిగో బొమ్మల కొలువు కోసం అని చెప్పి మీనా ఇదిగో ఇవన్నీ చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే నీకు ఎంత ఓపిక మీనా, నువ్వు ఈ పనులన్నీ ఎంత చక్కగా చేస్తావో, బయట పనులు చూసుకుంటావు అలాగే ఇంట్లో పనులు కూడా చూసుకుంటావు, నా వల్ల అయితే అవ్వకపోదును అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్యం నడుచుకుంటూ పైనుండి కిందకి దిగుతూ ఉంటాడు. వాళ్ళందరూ అలా సరదాగా మాట్లాడుకోవటం చూసి ప్రభా నెమ్మదిగా రా, నువ్వు ఏమీ స్పీడ్గా రానవసరం లేదు అని చెప్పేసి అయితే బాలు వాళ్ళకి వినబడేటట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు వాళ్ళు అయితే వాళ్ళు మళ్ళీ క్లోజ్గా ఉండే వాళ్ళు కాస్త గట్టిగా తగులాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఒక ప్రభావతి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే వీళ్ళే పనికిమాలిన పనులన్నీ చేస్తున్నారు చూడండి అత్తయ్య, బొమ్మల కొలువంట ఏదో చెయ్యాలి అంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే చాలా కోపంగా ఏంటి మమ్మల్నే తిడతావా, నీకు ఎంత ధైర్యం, అయినా నీ భార్యను నువ్వు కంట్రోల్లో పెట్టుకోరా అని చెప్పేసి అయితే రవికి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ఏంట్రా ఎందుకు ఈ గొడవలు చెప్పండి అమ్మ శృతి, ఇందులో తప్పేముంది, బొమ్మల కొలువు చేస్తుంది అందులో తప్పేముంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అవును మావయ్య, వీళ్ళు ప్రతి దాంట్లో వేలు పెట్టి మరీ నన్ను తిడుతూనే వస్తున్నారు, ఏదో ఒక వంక పెడుతూనే ఉన్నారు వీళ్ళిద్దరు భార్యాభర్తలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే వీళ్ళిద్దరికీ ఇంకా రాజీ కుదరలేదన్నమాట, ఇంకో గొడవల్లోనే ఉన్నారు, నాకు కావాల్సింది ఇదే కదా, ఈ తోడుకోడళ్ళు ఇలాగనే ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రవి మాత్రం చేస్తున్నది మీరు పనికి మాలిన పనులు, మమ్మల్ని ఏమో ఏదేదో అంటున్నారేంట్రా అని చెప్పేసి అయితే బాలుని కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా మమ్మల్నే పనికి మాలిన వాళ్ళు అంటారా, మరి మీరేంట్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి అయితే మీనాకి ఏమీ పని పాటు లేనట్లుగా ఉంది, అందుకే ఇలాంటివన్నీ పెట్టుకుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవును మరి తను చీప్ క్వాలిటీ నుండి వచ్చింది కదా, అందుకే ఎలాగనే ఉంటుంది శృతి, మనకెందుకులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే మీది చాలా మంచి మనిషి అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ అవును నేను చిన్నప్పటి నుండి ఇలా మంచిగానే ఉంటున్నాను, అందుకే అందరి దగ్గర మంచిగా ఉంటాను తెలుసా, నాది అంతా మంచితనమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం దగ్గుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఎందుకురా దగ్గుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఎందుకు దగ్గుతున్నానా, నువ్వు ఇలాంటి మాటలు ఆడుతూ ఉంటే నాకు దగ్గు వస్తుంది, మరి పలబారిపోతానేమో నన్న భయం కూడా కలుగుతుంది అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు.